ఈ పుచ్చ తోట నేను డిసెంబర్ ఇరవై తొమ్మిది తారీఖున విత్తాను. దీని యొక్క మొలక శాతం వచ్చేసి నాకు జనవరి నాలుగు తారీఖు నుంచి అయితే కనిపించడం జరిగింది. ఈరోజు వచ్చేసి జనవరి తొమ్మిది తారీఖు, అంటే పన్నెండు రోజులైతే కావస్తుంది. ఓ ఇప్పుడు ఎలా ఉన్నది అనేది చూపిస్తాను. మొలక శాతం అనేది నాకు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే వచ్చింది. చాలా వరకు అయితే మొలవలే, ఒక థర్టీ పర్సెంట్ వరకు. ఇట్లా వీడియోలో చూస్తే కూడా మీకు కనిపిస్తున్నాయి అక్కడక్కడ బయట హోల్స్లో. అండ్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఎన్ని మొలవలేదు అనేది తెలుస్తుంది. చూసుకోవచ్చు. ఇటు సైడ్ ఏం లేదు, ఇటు సైడ్ అయితే ఉంది. ఇందులో కూడా ఏం లేదు, ఇది గడ్డి. ఇందులో కూడా ఏం లేదు, ఇందులో కూడా ఏం లేదు. ఇది ఇదైతే గడ్డి ఆవు. ఇది నిన్ననే మొలిచినట్టుంది, ఇక్కడ ఉంది. సో ఇది దీన్నేమో తిన్నది. ఇక్కడ కూడా ఏం లేదు, ఇటు కూడా ఏం లేదు, ఇటు ఉన్నది, ఇటు ఏం లేదు. చూసుకోవచ్చు. ఇంచుమించు ఇక మొత్తం ఇదే, ఎంత తిరిగినా ఇదే విధంగా ఉన్నాయి. ఇది జనవరి నాలుగున మొలిచింది. ఆల్రెడీ మధ్యలో ఇంకా ఆకులు అయితే వచ్చేసినాయి, చూసుకోవచ్చు. ఇప్పుడే అయితే వస్తున్నాయి. ఇంకా ఇది బూజు తెగులు స్టార్ట్ అవుతుంది, చూడవచ్చు ఏ విధంగా ఉందనేది. ఇట్లయితుంది. దీన్ని మిడతలు కొట్టేసినాయి అనుకుంటా. సో ఇది ఫ్రెండ్స్, జర్మినేషన్ అయితే నాకు నాలుగు తారీఖు నుంచి కన అనిపించింది. ఇది సాగర్ సీడ్స్ వాళ్ళది, సాగర్ కింగ్. జర్మినేషన్ అయితే అంతగా బాగా అయితే అనిపించట్లేదు. ఇంకా మొలుస్తున్నాయి, మొలుస్తూనే ఉన్నాయి. అంటే చలి ప్రభావం కావచ్చు, లేట్గా అయితే వెళ్తున్నాయి. దాదాపు పన్నెండు రోజులు కావస్తుంది, ఇంకా వెళ్తానే ఉన్నాయి. మరి ఇంకా వెళ్తాయా లేదా తెలియదు, చూసుకోవచ్చు. ఇది ఫస్ట్ వెళ్ళినాయి ఆల్రెడీ మంచిగా అయినాయి. పురుగు అనేది కొరికేసింది. ఇది ఇది రసం పీల్చడం వల్ల చూడవచ్చు ఎట్లా అయింది అనేది. ఇది అంటే ఇది ఫైవ్ డేస్ మొక్క ఈ విధంగా ఉంది.
చూసుకోవచ్చు. ఆల్రెడీ రసం పీల్చే పురుగులు స్టార్ట్ అయినాయి. చూసుకోవచ్చు, మీకు వీడియోలో కనబడుతుందో లేదో, ఆకులు అనేటివి ముడుచుకుపోయినాయి. సో మనమైతే ఈరోజు స్ప్రే చేస్తున్నాము. చూసుకోవచ్చు ఆకులు అనేది ఏ విధంగా అయినాయి, అటాక్ అవుతున్నది. మనమైతే స్ప్రే చేసుకోవాలి. సో ఇది సాప్ టెక్నికల్, యూపీ వాళ్ళ సాప్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సాప్ technical carbendazim twelve percent, mancozeb sixty three percent ఇందులో ఉన్న టెక్నికల్. ఇది ఒక సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్. ఇది మగంబాల అయితే నేను తీసుకున్నా, నాకు యూపీ వాళ్ళది దొరకలేదు. అయితే మనకు కావాల్సింది carbendazim twelve percent, mancozeb sixty three percent. మనకు సాప్ టెక్నికల్ కాబట్టి ఇదైతే తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు. మనం ఒక పంపుకు వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ అయితే వేసుకోవాలి. అంటే పదహారు లీటర్ల బ్యాటరీ స్ప్రేకు మనము ముప్పై నుంచి నలభై గ్రాముల వరకు అయినా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఎకరానికి మూడు వందల గ్రాములు అయినా స్ప్రే చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది అయితే ఏముండదు. కానీ మనకి ఇప్పుడు వాటర్ మిలన్ వచ్చేసి చాలా లేతది. మనకు జర్మినేషన్ అనేది నాలుగు తారీఖు నుంచి అయింది కాబట్టి వాటర్ మిలన్ యొక్క జర్మినేషన్ అయ్యి మనకు ఫైవ్ డేస్ అవుతుంది కాబట్టి మనం ఇప్పుడు ఎకరం డోస్ తీసుకోవట్లేదు, పంపు డోస్ మాత్రమే తీసుకుంటున్నాం కాబట్టి రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. సో మనకు వాటర్ మిలన్ వచ్చేసి ఇప్పుడున్న బూజు తెగులు కానీ, ఫంగస్లు కానీ, బ్యాక్టీరియా కానీ అన్ని విధాలుగా అయితే వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుందని నేనైతే కార్బండిజం మైకోజాబు అంటే సాప్ అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు ఒక వాటర్ మిలన్ కూడా చూసుకోవచ్చు. చూసుకోండి ఇది ఏ విధంగా ఉన్నదో. ఆల్రెడీ దీనికి బ్యాక్టీరియా అనేది స్టార్ట్ అయింది. రసం పీల్చే పురుగుల వల్ల చూసుకోవచ్చు ఆకులు అనేవి వెనుక తిరిగిపోయినాయి. ఇక్కడ రంధ్రం కూడా కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఇది ఫైవ్ డేస్ మొక్క. ఇది ఈ విధంగా ఇది ఎంత హెల్తీగా ఉన్నదో ఇది చూడండి ఎలా ఉందనేది తెలుస్తుంది. సో ఈ యొక్క సాప్తో పాటు నేను స్ప్రే చేసేది ఇంకొకటి వచ్చేసి ఇది రోగర్, టాటా కంపెనీ వాళ్ళది టఫ్గర్ అని ఉంది. మనకు కావలసిన టెక్నికల్ వచ్చేసి డయామీటర్ థర్టీ పర్సెంట్. ఇది రోగర్ టెక్నికల్. ఒక ఎకరానికి మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ వరకైనా స్ప్రే చేసుకోవచ్చు. నాకైతే హాఫ్ లీటర్ కానీ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కానీ నాకు బాటిల్ దొరకలేకపోయినాయి, అందుకే హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నా. మొత్తం three hundred three hundred M L అయితే అవుతున్నాయి. అయితే మనకు వన్ పాయింట్ ఫైవ్ ఎకర్ ఉంది. సో మనం ఇప్పుడు ఎకరం డోస్ స్ప్రే చేయట్లేదు, లేతది కాబట్టి త్రీ హండ్రెడ్ ఎంఎల్ నాకు సరిపోతుంది అనే ఉద్దేశంతో మూడు బాటిల్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఒక లీటర్ కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇది మనకు వాటర్ మిలన్ వచ్చేసి ఎటువంటి రసం పీల్చే పురుగులు ఉన్నా కూడా వాటిని కంట్రోల్ చేస్తుంది. అంటే సకింగ్ పెట్స్, ఇంకా తెల్లదోమ, ఇంకా ఆకు తినే పురుగు, కాయ తినే పురుగు, కాండం తినే పురుగు, ప్రతిది కూడా ఈ టఫ్ గార్డ్ తోటి అయితే కంట్రోల్ అవుతుంది. ఇది ఒక లీటర్కి వచ్చేసి one point two sixty seven M L వరకు అయితే వేసుకోవాలని ఉంది. అంటే మనకు పదహారు లీటర్ల బ్యాటరీ స్ప్రేకు నలభై ఎంఎల్ వరకు అయితే వేసుకోవచ్చు. సో ఇది టఫ్ గార్డ్ యొక్క పనితనము. సో దీని కాంబినేషన్లో వచ్చేసి ఇది సాప్ టెక్నికల్. కొత్తగా సాగు చేసే వారికి నా వీడియోలు అయితే చాలా ఉపయోగపడతాయని నేనైతే అనుకుంటున్నాను.